అప్పుడు ఒక భూతం వచ్చింది. ఏమొచ్చిందిరా? భూతం వచ్చింది. ఈరోజు నేను ముగ్గురిని తినేస్తా, అయితే ఒక ఛాన్స్ ఇస్తానా మీకు? ఏం ఛాన్స్ చెప్పండి? ఒక ఛాన్స్. మీరు ఒక వస్తువు నీళ్ళలో పడేయండి, అది నేను తేలేకపోతే మిమ్మల్ని వదిలేస్తా, తెస్తే మిమ్మల్ని తినేస్తా అని చెప్పింది. అప్పుడు లాయర్ వచ్చేసి ఏం ఆలోచన చేశాడు అతను, బాగా లాయరు కేసులు వాదిస్తా అంటాడు, ఆ యొక్క నేరస్తుల దగ్గర డబ్బు బాగా వస్తుంది కాబట్టి ఆయన చేతికి డైమండ్ రింగ్ ఉంది. సరే రింగ్ తీసి నీళ్ళల్లో వేసేసినాడు. వేస్తానే ఆ భూతము నీళ్ళల్లోకి వెళ్ళిపోయి ఎతికి ఎతికి ఆ ఉంగరాన్ని బయటికి తెచ్చింది. తెచ్చేసి ఏం చేసిందంటే ఆ లాయర్ను తినేసింది. భూతం ఏం చేసిందిరా? మరి అదే విధంగా ఇంజనీర్ ఇంజనీర్ బిల్డింగ్లు అవి ఇవి కడతా ఉంటాడు, చాలా డబ్బు వస్తుంది. ఆయన గోల్డ్ వాచ్ పెట్టుకున్నాడు. సరే వాచ్ కంటే నా ప్రాణం ముఖ్యం కదా అని ఆ వాచ్ని తీసి నీళ్ళల్లో వేసేసినాడు. భూతము వెతికి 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 ఏం చేసింది, మళ్ళా వాచ్ని డైమ గోల్డ్ వాచ్ని ఎతకొచ్చేసింది. ఆ ఇంజనీర్ కూడా తినేసింది. ఇంకా ఎవరు వంతు వచ్చిందిరా ఇప్పుడు? టీచరు. ఈ లాయరు ఇంజనీరు ఎప్పుడైనా చదువుతారు, దానికి సంబంధించి చదువుతారు. టీచర్ ఎప్పుడు చదువుతా అంటాడు కదా. మీకు చెప్పాలంటే కనీసం నాలుగు గంటలు ఇంట్లో చదువుకుంటేనే మీకు ఏదైనా చెప్పగలడు, లేకుంటే ఆ టీచర్ చెప్పలేడు. ఇప్పుడు టీచర్ వచ్చి వంతు వచ్చింది. ఈ టీచర్ ఏ వస్తువు వేసింటాడు, ఆయన ఎట్లా ఈ ఇద్దరిని కూడా రక్షించుతాడు చెప్పండి రా. ఏం వేసినా టీచర్? టీచర్ ఆ చాక్ పీస్ వేసినాడు, తెచ్చినాడు, బయటికి తెచ్చింది, కరిగిపోలే అది చాక్ పీస్. ఆయన దగ్గర పడవలో పోతాడు, బయట అంటే పాఠం చెప్తాడా? పడవలో పోతాడంటే చాక్ పీస్ ఉంటుంది అతని దగ్గర? బళ్ళో ఉంటే చాక్ పీస్ ఉంటుంది. పేపరు ఒక గంట రెండు గంటలు పడుతుందిరా కరిగిపోవాలంటే. ఇంకా టీచరు నీళ్ళలో దుంకితే దుంకితే చచ్చిపోతాడు కదరా. అఖిల్ కూర్చో. ఏం వేసింటాడో చెప్పండి, మీకు తెలియకపోతే మళ్ళీ మీరు మీ ఇంట్లో బాగా ఆ, ఇక్కడ చెప్తున్నా, మీరు ఎవరో చెప్పేవాళ్ళు లేదు చెప్పండి.
సార్ తెలివేసినాడా సార్?
ఆ? ఆ, తీసుకొని చెప్పు. చెప్పు.
Sugar, salt.
Sugar salt దగ్గరికి వచ్చింది, కానీ ఉప్పు కూడా కరగాలంటే వన్ మినిట్ కొద్దిగా పడుతుంది టైము. రే రెడ్డయ్య సారు రోజు రెడ్డయ్య సారు ప్రేయర్లో మిమ్మల్ని అడుగుతాడు ఒకటి, ఏం తెచ్చుకున్నారా లేదా అని. ఆ వాటర్ వేసాడు, వాటర్ కలిసిపోయింది. ఆ మళ్ళా చెప్పినాడు ఓడిపోయినా అని చెప్తే, అయితే ఆ లాయర్ను కూడా డాక్టర్ను కూడా వదిలేయి, నిన్ను వదిలేస్తా అని చె- అని చెప్తే భూతము వాళ్ళిద్దరిని ఇచ్చేసి భూతం వెళ్ళిపోయింది.